శ్రీ జగన్నాథ స్వామి రథోత్సవ మహోత్సవాల సందర్భంగా ఈరోజు స్వామివారు కృష్ణావతారంలో భక్తులకి దర్శనం ఇస్తున్నారు. అలాగే ఈరోజు ఉదయం 5 గంటల నుంచి స్వామివారి దర్శనార్థం అధిక సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారు. అలాగే ప్రతిరోజులాగే ఈరోజు 700 మందికి అన్నదాన కార్యక్రమం కూడా చేపట్టాం. ప్రతిరోజులాగా ఈరోజు కూడా ఎల్బీ నగర్లో లాసన్స్ కాలనీలో ఉన్న వెంకటేశ్వర దేవస్థానం వారు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. అలాగే సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసాం. అలాగే ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా క్యూ లైన్లో వాటర్ ప్యాకెట్లు, మజ్జిగలు అన్నీ ఏర్పాటు చేసాం. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా సౌకర్యం కల్పించాము.